అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ బెండకాయ పకోడీ అండి. ఇది సాంబారు, పప్పు అలాంటివి చేసినప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. లేదంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా పెట్టొచ్చండి. ఈ బెండకాయలు లేత బెండకాయలు తీసుకోవాలండి. వీటికి బెండకాయల్ని కడిగి ఆరబెట్టాను. తర్వాత వాటిని పొడవుగా కట్ చేసుకోవాలండి. చిన్న సైజు అయినా చేసుకోవచ్చు, నేనైతే పెద్దగానే. దానిలో ఉన్న సీడ్స్ తీసేయాలండి. ఇలాగా మొత్తం కూడా తీసేయాలి, తొడిమలు తీసి. అలాగే ఒక పావు కప్పు శనగపిండి, రెండు స్పూన్లు బియ్యపిండి తీసుకున్నాను. దీనిలోకి కొంచెం పసుపు, అలాగే తగినంత సాల్ట్, అంటే బెండకాయ ముక్కలు అలాగే దీని మిశ్రమానికి కూడా సరిపోయేంత సాల్ట్, దీనికి తగినంత కారం అండి. కారం కూడా మనం ఇంట్లో వాడే కారమేను. అలాగే ఒక స్పూను జీలకర్ర అండి. ఇది ఫ్లేవర్ కోసం, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత గరం మసాలా వేసుకోవాలండి. ఒక స్పూను గరం మసాలా వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని శనగపిండి, బియ్యపిండి అన్నీ కూడాను ముందు ఇలా కలుపుకోవాలి. తర్వాత బెండకాయలో ఉన్న తేమ సరిపోకపోతే కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. కలిపి చాలకపోతే కనుక వాటర్ వేసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించి ఈ పాన్ పెట్టానండి. దీనిలో ఆయిల్ వేసాను, ఆయిల్ వేడవుతుంది. ఇలా కలిపిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్లో కొంచెం వాటర్ వేసుకోవాలండి. పిండి ఈ బెండకాయ ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలండి పిండిని. ఇలా కలిపిన తర్వాత మనం ఈలోపు ఆయిల్ వేడవుతుంది. ఇలా మ్యాగ్నేట్ చేశానండి. పిండి మొత్తం కూడా ముక్కలకి ఇలా పడుతుంది. ఇది క్రిస్పీగా చాలా బాగుంటాయండి, కరకరలాడుతూ. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. ఇప్పుడు దీన్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి చాలా హెల్త్కి మంచిదండి. ఈ బెండకాయ ముక్కలు పిల్లలకి మనం ఇంట్లో చేసింది ఏది కూడా కరెక్ట్గా ఉంటుంది. మనం బయట అంటే రకరకాలుగా వాళ్ళు రుచి కోసం అలాగే కలర్ కోసం కలర్స్ కలుపుతారు కదా. ఇప్పుడు అలా కాకుండా కనుక మనం ఇలా వేసిన తర్వాత మరోవైపు తిప్పి ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలండి వీటిని. ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి. సాంబార్కి అయితే చాలా బాగుంటాయి. అలాగే పప్పు కూడా సైడ్ డిష్గా బాగుంటుందండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత నేనైతే రెండు వాయిలుగా పెట్టి వేయించానండి. ఇవి చిన్న సైజులో కూడా మనం కట్ చేసి వేయించుకోవచ్చు ముక్కలు, అప్పుడు కొంచెం చిన్నగా ఉంటాయి. ఎలా చేసినా కూడా అదే పిండి, మనం సైజు తేడా ఉంటుంది. ఇలా మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఈ బెండకాయతో రకరకాలుగా రెసిపీస్ చేసుకోవచ్చండి. బెండకాయతోటి కర్రీ చేయొచ్చు, అలాగే పులుసు కూరలు చేయొచ్చు, ఇంకా మామూలుగా ఫ్రై మసాలాలు వేసి కూడా ఫ్రై చేస్తారు కదండి. ఇలా వేసిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. కొంచెం తక్కువగా వేయించేటప్పుడు చక్కగా మొత్తం కూడా ఫ్రై అవుతాయండి, ఇరుగ్గా వేయకూడదు. ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఖాళీగా వేసుకోవాలండి. మా ఊరిలో తూర్పు వీధిన నాంచారమ్మ తల్లి నూతనంగా గుడి కట్టారండి. అది బుధవారం ప్రతిష్ట, దానివల్ల పూజలు చేస్తున్నారు, హోమాలును కూడాను. అదే మైక్ డిస్టర్బెన్స్ వస్తుందండి. ఈ హాలిడేస్లో పిల్లలకి ఇలా రకరకాలుగా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు పిల్లలు ఎక్కువ శాతం బయట ఫుడ్లకి అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళు కలర్స్ కలుపుతారు, అవి తినకూడదు కదండి. అయిపోయిందండి బెండకాయ పకోడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.